West Indies star batter Nicholas Pooran అద్భుతంగా రాణించాడు. విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోయాడు. రెండు ఫోర్లు, ఏడు సిక్స్లతో అరవై ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా సొంత గడ్డపై సౌత్ ఆఫ్రికాతో శనివారం జరిగిన తొలి టీ ట్వంటీలో ఆకాశమే హద్దుగా చెలరేగాడు నికోలస్ పూరన్. తనదైన బ్యాటింగ్తో సఫారీ బౌలర్లను ఊచకోత కోసేశాడు. ఏడు సిక్స్లతో వీరవిహారం చేసిన నికోలస్ పూరన్ అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. టీ ట్వంటీలలో అత్యధిక సిక్స్లు బాదిన బ్యాటర్ల జాబితాలో మూడో స్థానానికి ఎగబాకాడు. ఈ క్రమంలో Team India star batter, T twenty captain అయిన సూర్యకుమార్ యాదవ్, అలాగే ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్లను అధిగమించేశాడు. ఇప్పటి వరకు తొంభై ఆరు టీ ట్వంటీలు ఆడిన నికోలస్ నూట ముప్పై తొమ్మిది సిక్స్లతో మూడో స్థానంలో నిలిచాడు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ రెండు వందల ఐదు సిక్స్లతో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉండగా, ఇక సూర్యకుమార్ యాదవ్ తర్వాత స్థానంలో ఉన్నాడనమాట. అంటే New Zealand star star batter అయిన మార్టిన్ గప్తిల్ రెండో స్థానంలో, జోస్ బట్లర్, సూర్యకుమార్ యాదవ్ తర్వాత స్థానంలో ఉన్నారనమాట. ఇక నికోలస్ పురన్ విధ్వంసంతో ఏడు వికెట్ల తేడాతో గెలిచింది వెస్టిండీస్ జట్టు.